కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్యాల చెంగలరాయన గారికి, ఇక్కడికి విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, జనసేన పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా తెలియజేయడంగా మన రాష్ట్ర ప్రభుత్వం మన బీసీలు చాలా వెనుకబడి ఉండాలని 54 సాధికార కమిటీలు పెట్టి ప్రతి ఒక్క కులానికి ఒక రాష్ట్ర కళలను పెట్టి తర్వాత ఒకరినొకరిని ఐక్యతగా మన కులాలను కలుపుకొని వెళ్ళే తెలుగుదేశం పార్టీకి మంచి అవకాశం ఈసారి కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ కమిటీల తరఫున ప్రతి ఒక్కరు ప్రతి కులాన్ని చైతన్యపరిచి ఆ కులం తరఫున మన పార్టీకి మంచి ఓట్లు వేస్తారని చంద్రబాబు నాయుడు గారు ఈ కమిటీలు పెట్టడం జరిగింది. అంతేకాకుండా మన బీసీ సాధికార కమిటీలో పనిచేసే ప్రతి ఒక్క కులస్తులందరూ సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఇక్కడ జరిగే అన్యాయాలు ప్రజెంట్ ఒక వాలంటీరా, ఒక సర్పంచ ఈ ఒక గ్రామానికి, కానీ సర్పంచ్ పేరుకు మాత్రమే సర్పంచ్, పెత్తనమంతా వాలంటీర్దే. కానీ మనమంతా దయించి సైకిల్ గుర్తుకు ఓటేసి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు ఒకరిని ఒకరు వాళ్ళ కుటుంబంలో అందరినీ కలుపుకొని ఇంకా ప్రతి ఒక్కరు 10 మందిని తెలియజేసి రాబోయే రోజుల్లో మన తెలుగుదేశం పార్టీని అత్యధిక మేరతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను. కానీ ముఖ్యంగా ఒకటే ఒక మాట చెప్పగలుగుతున్నాను, రాజంపేటలో ఎవరు ఎమ్మెల్యే అయితే రాష్ట్రంలో ఆ ప్రభుత్వం పదవి చేపట్టబోతుంది. కానీ ఇక్కడ జరగబోయే ఎలక్షన్లో మన బత్యాల చెంగల్రాయుడు గారిని ఎమ్మెల్యే చేసిన వెంటనే ఇమ్మీడియట్ మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు సీఎం చేయబోతాడు. కానీ మర్చిపోకుండా ఇక్కడ విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ బీసీ కుటుంబ సభ్యులే కాకుండా మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీలు అందరూ కలిసికట్టుగా సైకిల్ గుర్తుకు ఓటేసి అత్యధిక మేయర్తో మన బత్యాల చెంగల్రాయుడు గారిని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని కానుకగా ఇస్తారని కోరుకుంటున్నాను. కానీ ఇక్కడ జరిగే అన్యాయాలు చూస్తున్నాం. మన మండలాల్లో ఏ ఊరికి వెళ్ళినా కూడా రోడ్లు లేవు, నీటి సౌకర్యం లేదు, 2 డ్యాములు తెగిపోయినాయి, ఇంతవరకు పట్టించుకున్న పాపన లేదు. ఇంతవరకు ఏ గ్రామంలో వెళ్ళినా కూడా బోర్లు వేస్తే నీటి సౌకర్యం కల్పిస్తా ఉన్నారు. కానీ ఇప్పుడు ఆ నీటి శాతం కూడా పూర్తిగా తగ్గిపోయింది. ఈ డ్యాము తెగిపోవడం వల్ల. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ డ్యాములు 2 కట్టి మనకు ప్రజలందరికీ కూడా దారి తీర్చాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ ప్రత్యేక అభినందనలు.